పింఛన్ల కష్టం వెనక పాపం ఎవరిది? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఏప్రిల్లో ఎంత స్థాయి హడావిడి జరిగినా జరగకపోయినా పెద్దగా కష్టం అనిపించలేదు. ఎందుకంటే డబ్బులు చేతికి వచ్చేసి ఇంటికి తెచ్చేసుకున్నారు, కాస్తంత సచివాలయాలకు వెళ్ళి ఇబ్బందులు పడినా సరే. కానీ మే నెల వచ్చేసరికి ఎప్పుడైతే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడ్డాయో చాలామందికి అకౌంట్లో మైనస్ బ్యాలెన్స్ ఉండడం, ఆ డబ్బులు వెళ్ళి అందులో కట్ అయిపోవడం, 3000 రావాల్సిన వాళ్ళకి 1500 రావడం, ఇట్లాగా మినిమం బ్యాలెన్స్ లేకపోవడం, పడే ఇబ్బందులు. దానికి తోడు చాలామంది అక్కడ పడిగాపులు కాసి డిపాజిట్ ఫామ్ రాయడం రాక, ఏటీఎం కార్డులు పనిచేయక నానా ఇబ్బందులు పడ్డారు. అయితే ఖచ్చితంగా తిట్టుకుంటున్నారు, ఏంటి కష్టం ఇన్ని రోజులు లేనిది అనేది. కానీ ఎవరు కూడా ఈసీని ఏమనుకోరు, ఎన్నికల సంఘాన్ని ఒక మాట కూడా అనరు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు పాపం. అలాగే నిమ్మగడ్డ రమేష్ కుమార్ని ఎవరు ఏమనరు, కొంతమంది ఎడ్యుకేటెడ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు తిట్టుకుంటారు తప్ప అందరూ మాత్రం కార్నర్ Chandrababu నాయుడు గారినే చేస్తున్నారు. మొత్తం బాబునే టార్గెట్ చేస్తున్నారు, బాబుదే పాపం అంటున్నారు ఖచ్చితంగా. మరి నిజంగా ఆయనదే పాపం అయితే, నిజంగా ఆయన వల్లే వీళ్ళు ఇన్ని కష్టాలు పడుతున్నారంటే ఖచ్చితంగా 66 లక్షల మంది నుంచి పోనీ సగం మంది అయినా ఓ 30 లక్షల మంది నుంచి అయితే ఈ ఎఫెక్ట్ ఉంటుందా? ఆ ఓటు బ్యాంక్ రేపొద్దున దెబ్బ అవుతుందా? పాపం ఆయనదే అని అనుకున్న అందరూ కనుక ఫీల్ అయితే ఖచ్చితంగా దాని రియాక్షన్ ఉంటుంది. లేదు కొంతమంది అనుకుంటే కనుక అందరికీ ఉండవు అకౌంట్లు, అందరూ మైనస్ బ్యాలెన్స్లో ఉండరు, ఏముంటారులే మహా అయితే 1 లక్ష మందో 2 లక్షల మందో ఉంటారు అనుకుంటే కనుక ఇంక చేసేదే ఉండదు. కానీ పాపం ఎవరిదని చర్చ అయితే నడుస్తుంది. మరి దానికి రేపొద్దున భారీ మూల్యం ఎవరు చెల్లించుకుంటారనేది ఫలితాల తర్వాత తేలిపోద్ది.